Hi friends, welcome back to our YouTube channel Rojas kitchen and vlogs. ఈరోజు street food chicken fried rice ఒకసారి చూద్దాం. ఆ బండి మీద శ్రీ సిద్ధి వినాయక నూడిల్స్ అని ఉంది. నేను ఇప్పుడు పార్సల్ తీసుకుంటున్నాను, ఇంటి దగ్గరికి వెళ్ళి టేస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇంటికి వచ్చాను. ఒకసారి ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఇప్పుడు నేను ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో ఇలా వేసుకున్నాను. ప్లేట్లో ఇలా వేసుకున్నాను. దీంట్లో దీనికి మళ్ళీ ఆనియన్స్, స్పూను, సాస్ కూడా ఇచ్చారండి. సాస్ వేసుకున్నాను ఇప్పుడు. ఒక్కసారి టేస్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి టేస్ట్ చేద్దాం. ప్లేట్లో తీసుకున్నాను, టేస్ట్ చూశాను, పర్లేదు బాగానే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చూడండి. ఇది ఎక్కడంటే ఒంగోలులో అరవై అడుగుల రోడ్డు దగ్గర. ఆ బండి పేరు బండి పేరు శ్రీ సిద్ధి వినాయక నూడిల్స్ పాయింట్ అని ఉంది. ఒకసారి ఒకవేళ మీరు ఇటు వస్తే మీరు కూడా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి. Okay, bye bye friends.